పల్నాడు జిల్లా వినుకొండ పరిధిలో గంజాయి అక్రమ రవాణాను అరికట్టేందుకు పోలీసులు భారీ స్థాయిలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. జిల్లా ఎస్పీ కృష్ణారావు ఆదేశాల మేరకు బొల్లాపల్లి మండలం సీతారామపురం తాండాలో ఈ తనిఖీలు చేపట్టారు. డీఎస్పీ హనుమంతరావు నేతృత్వంలో సుమారు వంద మంది పోలీసు సిబ్బందితో విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. ఈ ఆపరేషన్లో ముప్పై రెండు ద్విచక్ర వాహనాలు, ఒక కారు, నాలుగు గొడ్డళ్లు, మూడు కత్తులు, కొన్ని కొడవళ్లు స్వాధీనం చేసుకున్నట్లుగా పోలీసులు తెలిపారు.
ఈరోజు పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు నరసరావుపేట సబ్ డివిజన్ పరిధిలో సుమారు వంద మందితో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్లో భాగంగా మొత్తం ముప్పై రెండు రికార్డులెస్ టూ వీలర్స్, ఒక కారు, అదేవిధంగా ఒక నాలుగు గొడ్డళ్ళు, మూడు కత్తులు, కొడవళ్ళు సీజ్ చేయడం జరిగింది. అయితే ఈ ప్రెస్ ద్వారా మా అప్పీల్ ఏంటంటే జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా గాంజాయి విషయంలో ఎవరు కూడా పొరపాటున మీకు దగ్గరలో అడవి ఉందని చెప్పేసి ఒక గాంజా గింజలు చల్లేస్తే అయ్యి అయ్యే వస్తాయి, తర్వాత అమ్ముకోవచ్చు అని అట్లా పిచ్చి పనులు చేస్తున్నారు కొంతమంది. అలాంటి సమాచారం కూడా ఉంది మా దగ్గర. అలాంటి పిచ్చి పని ఎవరు చేసినా సరే నిర్దాక్షిణ్యంగా జైలుకు, రాజమండ్రి సెంట్రల్ జైలుకు పోవాల్సి వస్తుంది. అందరికీ నమస్కారం. ఈరోజు పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు నరసరావుపేట సబ్ డివిజన్ పరిధిలో సుమారు వంద మందితో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది.